Hi, welcome to View Point. ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం మారింది, కూటమి అధికారంలోకి వచ్చింది. వైఎస్ఆర్సీపీ అరాచక ప్రభుత్వానికి ప్రజలు చరమగీతం పాడారు. అయితే కూటమి ప్రభుత్వం వచ్చాక ప్రజలేం ఆశిస్తున్నారు ప్రభుత్వం నుంచి? చాలా అవినీతి, అక్రమాలు, అభివృద్ధి లేమి కనిపించింది కదా, వీటన్నింటి నుంచి మార్పు కోరుకుంటున్నారు. పాత ప్రభుత్వంలో అనేక దందాలు, దౌర్జన్యాలు జరిగాయి, వాటి మీద ఎంక్వైరీలు కోరుకుంటున్నారు. వాళ్ళని శిక్షించాలని కోరుకుంటున్నారు చట్ట ప్రకారం, చట్టాన్ని చేతుల్లోకి తీసుకోమని కాదు. చాలా చోట్ల ఇటీవల కాలంలో గందరగోళాలు జరిగినాయి, ఒకళ్ళ మీద ఒకళ్ళు దాడులు చేసుకున్నారు. ఆ దాడుల్ని కూడా వైఎస్ఆర్సీపీ రాజకీయం కోసం వాడుకున్నది. కానీ తెలుగుదేశం పార్టీ అధినేత chandrababu గారు కానీ, ఇటు pawan kalyan గారు కానీ సంయమనంగా ఉండండి, చట్ట ప్రకారం అందరి మీద చర్యలు తీసుకుంటాం, కక్షపూరిత విధానాలకు పాల్పడవద్దు అని చెప్పేసి పదే పదే విన్నపం చేస్తూ ఉన్నారు వాళ్ళ వారి వారి కార్యకర్తలకు. అయితే ఇక్కడ ప్రధానంగా మనకు అర్థమవుతున్నది ఏంటంటే, ఓకే, కొంతమంది వైఎస్ఆర్సీపీ వాళ్ళు తమ దందాలను ఆపేసే పరిస్థితి ఉంది, వాళ్ళ ప్రభుత్వం లేదు కాబట్టి. కానీ వైఎస్ఆర్సీపీ నుంచి తెలుగుదేశం పార్టీలో చేరి తెలుగుదేశం పార్టీలో ఎమ్మెల్యేలు గెలిచిన వాళ్ళు మాత్రం పాత దందాలే కొనసాగిస్తున్నారట. chandrababu గారు అయితే చాలా స్ట్రిక్ట్గా ఉన్నారు. ఇప్పటికే కొలికపూడి శ్రీనివాసరావు గారు ఆయన గెలిచిన తర్వాత వైఎస్ఆర్సీపీ నేత అక్రమంగా నిర్మించిన భవనాన్ని స్వయంగా ఆయన దగ్గరుండి కూల్చివేశారు. దీన్ని అత్యుత్సాహం ఆయన ప్రదర్శించినందుకు గట్టిగానే మందలించారు chandrababu గారు. అలాగే ఇటువైపు రాంప్రసాద్ రెడ్డి గారు, మినిస్టర్ గారి భార్య సతీమణి, ఆమె పోలీసుల మీదుగా మీద కాస్త దురుసుగా మాట్లాడారు, ప్రవర్తించారు. వెంటనే chandrababu గారు క్లాస్ పీకారు. ఎక్కడ ఏమున్నా డెఫినెట్గా మీరు చట్టాన్ని చేతిలోకి తీసుకోవద్దు, చట్ట ప్రకారం చేసిన తప్పులన్నింటికీ శిక్షలు పడడం ఖాయం. జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి కింది స్థాయి వైఎస్ఆర్సీపీ కార్యకర్త వరకు ఎవరు చట్టాన్ని అతిక్రమించి పనులు చేసినా వాళ్ళని శిక్షించాల్సింది అనేది ప్రధానంగా కూటమి ఒక సిద్ధాంతంగా పెట్టుకుంది. మరి అలాంటప్పుడు వైఎస్ఆర్సీపీ నుంచి తెలుగుదేశం పార్టీలోకి వచ్చి తెలుగుదేశం పార్టీలో ఎమ్మెల్యేలుగా గెలిచి వాళ్ళు గతంలో చేసిన దందాన్ని కొనసాగిస్తే దీన్ని chandrababu గారు చూస్తూ ఊరుకుంటారా? నేను చెప్తున్నది నెల్లూరు గురించి. నెల్లూరులో పాత దందానే చక్రం తిప్పుతున్న అధికార పార్టీ ఎమ్మెల్యే, కేంద్ర జీఎస్టీతో పాటు లోకల్లో మరొక జీఎస్టీ అట. ఫైర్ అవుతున్న bjp నేతలు, ప్రభుత్వం మారినా జీఎస్టీ మాత్రం ఆయనదే అంటున్నారు.
ఇది నేను చెప్తున్నది కాదు, ఇది bjp స్థానిక నేతలు ఫైర్ అవుతున్నారు. మరి అధికార పార్టీ నాయకుడు అంటే ఎందుకు అధికార పార్టీ నాయకుడు ఇమ్మీడియట్గా ప్రభుత్వలాగానే చేస్తున్నారా అంటే కాదు. ఉమ్మడి నెల్లూరు జిల్లాలో వైఎస్ఆర్సీపీ నుంచి తెలుగుదేశం పార్టీలో చేరి గెలిచిన ఎమ్మెల్యే అని చెప్తున్నారు. మరి chandrababu నాయుడు గారు చూస్తూ ఊరుకుంటారా? సరే, bjp నేతలు ఏమన్నారు ఒక్కసారి చూద్దాము.
ఈరోజు దురదృష్టం ఏంటంటే, గతంలో వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎవరైతే దందాలు నడుపుతున్నారో ఇప్పుడు కూడా వాళ్ళే దందాలు నడుపుతున్నారు. మాకు అర్థం కావడం లేదు. అది వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు
ఇది ఆయన చెప్తున్నది ఏంటి, గతంలో వైసీపీ ప్రభుత్వంలో ఎవరైతే దందాలు నడిపారో వాళ్లే ఇప్పుడు కూడా దందాలు నడుపుతున్నారు,
దందాలు నడిపారు. tdp అధికారంకి వచ్చిన తర్వాత మళ్ళీ tdp లెక్కొచ్చి దందాలు నడుపుతున్నారు.
tdp లోకి వచ్చి దందాలు నడుపుతున్నారు.
ఇది tdp ఆత్మవిమర్శ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రజల్లో మంచి సంకేతాలు పంపించవు. అదే సమయంలో కొంతమంది tdp నాయకులు ప్రతిపక్షంలో, ఈ వైసీపీ నుంచి వచ్చిన tdp లో చేరిన నాయకులు ఇంకా ప్రతిపక్షంలో ఉన్నామనే భావిస్తున్నారు. కొంతమంది శాసనసభ్యులతో సహా వాళ్ళు ప్రభుత్వంలో ఉన్నారు, అది మర్చిపోతున్నారు, ఆ విధంగా వ్యవహరిస్తున్నారు. ఇది ఇది ఏమాత్రము సమంజసం కాదు. ఇది ఎటువంటి సందేశము ప్రజలకి పంపిస్తున్నారు వీళ్ళు? అధికారంలో ఉన్నప్పుడు ఏ విధంగా వ్యవహరించాలా, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏ విధంగా వ్యవహరించాలా అనేది ఆ యొక్క తేడా గుర్తించాల్సిన అవసరం.
ఇది సో ఆయన ఏమంటున్నారు, ప్రభుత్వం మారిన తర్వాత కూడా వైఎస్ఆర్సీపీ నుంచి వచ్చిన ఎమ్మెల్యే మళ్ళీ ఇప్పుడు కూడా దందాలు నడుపుతున్నారు. తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏం చేస్తున్నారు? చేతులు పిసుక్కుంటూ కూర్చున్నారు. ఇంకా ప్రతిపక్షంలో ఉన్న ఫీలింగ్లోనే ఉన్నారట. అధికారం తమకు వచ్చిందన్న భావన ఏ కోశానా తెలుగుదేశం పార్టీలో లేదు. ఎందుకంటే ఇవాళ ఆ వ్యక్తి, ఆ సదరు ఎమ్మెల్యే వైసీపీలో నుంచి వచ్చి తెలుగుదేశం పార్టీలో చేరి తెలుగుదేశం పార్టీలో గెలిచి మళ్ళీ రెండో ఎజెండాలు ఆయనకి. ఒకటి, ఆయనతో పాటు వచ్చిన వైసీపీ క్యాడర్కి ఆయన న్యాయం చేసే ప్రయత్నం, అంటే ఆర్థికంగా న్యాయం చేసే ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళది ఏం చేసినా వాళ్ళని మాత్రం యథేచ్ఛగా చేసుకోమంటున్నారు. ఆయన ఎవరైతే వ్యతిరేకించారో వైఎస్ఆర్సీపీలో, ఆయనతో పాటు రాలేదో వాళ్ళ మీద దాడులు చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ వాళ్ళు మాత్రం ప్రేక్షక పాత్ర పోషిస్తూ ఉన్నారు. ఆ ప్రేక్షక పాత్ర పోషించడమే తప్పని చెప్తున్నారు ఆంజనేయ రెడ్డి గారు. ఎందుకు మీరు మాట్లాడట్లేదు, మీరు అధికారంలో ఉన్నారు కదా. కానీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు లోలోన బాధపడుతున్నారు, janasena పార్టీ వాళ్ళు కిక్కురు మనటం లేదు.
తప్పదు కాబట్టి bjp వాళ్ళు వాయిస్ రేజ్ చేస్తున్నారు. సో ఆయన ఎజెండాలు వైఎస్ఆర్సీపీలో తనతో పాటు రాని వాళ్ళని శిక్షించడం, తన దందాలు యథేచ్ఛగా చేసుకోవటం, తన అనుయాయులకు మేలు జరిగేలా చూసుకోవటం. ఇక్కడ తెలుగుదేశం అనేది మ్యాటరే కాదు, తెలుగుదేశం వాళ్ళని కూడా దగ్గర రానియట్లేదట. సరే, ఒకటి చిన్నది చూద్దాము.
ఇంతమంది ఇంతమంది వచ్చి ఇంత హాస్పిటల్ కాల్ చేసావు, హాస్పిటల్ కాల్ చేసావు. ఓకే సార్, పేరు ఎంత చెప్పమంటారు సార్? పేరు ఎంత చెప్పమంటారు సార్? హాస్పిటల్ వేయించుకోవాలా, ఆయన కాళ్ళు పట్టుకోవాలా, క్షమాపణ చెప్పాలా? అప్పుడు
ఒకళ్ళ వాటర్ ప్లాంట్ని అన్యాయంగా ముయించారు అనేది ప్రధానమైన ఆరోపణ. అయితే వాటర్ ప్లాంట్ల మీద దాడి చేయాలంటే ఖచ్చితంగా నాణ్యతా ప్రమాణాలు పాటించిన వాటర్ ప్లాంట్ల అన్నింటి మీద దాడి చేయాలి, డెఫినెట్గా ముయించాలి. ప్రజా సంక్షేమం దృష్ట్యా అధికారులు కఠిన చర్యలు తీసుకోవాల్సిందే, అందులో డౌట్ ఏం లేదు, అందులో ఎవరిని ఉపేక్షించేది లేదు. కానీ తనకు నచ్చిన వాళ్ళ మీద మాత్రం దాడులు చేస్తూ తనకు నచ్చిన వాళ్ళ మీద మాత్రం వాళ్ళ వాళ్ళు ఎలాంటి నాణ్యతారహితంగా వాటర్ ప్లాంట్లు నడుపుతున్నా కానీ దాన్ని చూసి చూడనట్టు వదిలేయడం
మురుగు నీళ్ళైనా కాలువ నీళ్ళైనా సరే పబ్లిక్ మంచిది, మినరల్ వాటర్ కాదు. కేవలం అయ్యా సేదరెడ్డి గారు, మీరే బతకండి, మీరే బతకండి. నా ఆయుష మొత్తం నీకు దారి పోసా, నీకు దారాదంతం చేశా, హాస్పిటల్ పాలు చేసావు నువ్వు నీ కుటుంబం అంతా. నేను మొత్తం అప్పులు పాలైపోయా. ఈ రోజు నా నోటికి వచ్చింది కూడి పడుతున్నావు, నువ్వే బాగుపడ్డావు. ఎమ్మెల్యే సేదరెడ్డి గారు, నువ్వు ఒక నీ యొక్క కార్యం వల్ల నేను సర్వనాశనం, నా కుటుంబం సర్వనాశనం అయిపోయింది. ఈ రోజు నా ప్లాంట్ క్లోజ్ చేస్తున్నారు, దానికి కారణం నువ్వే.
ఇది. సో రోడ్డున పడతాను, నేనేమైనా పోతే నీదే బాధ్యత, నా కుటుంబం రోడ్డున పడుతుంది అంటున్నారు. ఇదొక్కటే కాదండి, ఒక అంటే అధికారంలోకి వచ్చిన కొత్తల్లో మంత్రి నారాయణ గారు అక్రమ లేఅవుట్ల క్రమబద్ధీకరణ లేదా అక్రమ భవనాల క్రమబద్ధీకరణకు కార్పొరేషన్ ఆఫీసులో ఒక సమావేశాన్ని నిర్వహించినప్పుడు కూడా సదరు ఎమ్మెల్యే ఒక రకంగా చెప్పాలంటే ఆ ఆఫీస్ కార్పొరేషన్ ఆఫీసు మీద దాడి చేసేలాగా, దండయాత్ర చేసేలాగా తన మంది మార్బలాన్ని తీసుకొచ్చారు. అడ్డుకున్నారు సిఐ గారు. ఇది తప్పండి, ఇది కరెక్ట్ కాదు, ఇంతమంది మంత్రి గారు లోపల సమీక్ష చేస్తున్నప్పుడు ఇంతమంది మాబ్ వస్తే ఎలాగా అంటే, ఏ మా కార్పొరేషన్లకు మమ్మల్ని పంపివా, ధూమ్ధామ్ పోరా నువ్వెక్కడ అంటూ పో పో అంటూ ఇద్దరి మధ్య వాగ్వాదాలు కూడా జరిగిన పరిస్థితి. అంటే ఒక రకంగా చెప్పాలి అంటే ఒక రకంగా గతంలో ఎలాంటి దుందుడుకు స్వభావం ఉందో, గతంలో ఎలాంటి దాడులు చేసే స్వభావం ఉందో, ఈ ప్రభుత్వం వచ్చాక కూడా చివరికి సొంత మంత్రి మీటింగ్ దగ్గరే ఇలాంటి రసాభాస జరిగిందంటే మనోడి స్థాయి ఏ రకంగా ఉంది అనేది మనం చూడొచ్చు. ఇది కొత్త కాదు అంటున్నారు. రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు సదరు నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా ఉన్న వ్యక్తి మెత్తకతనం వల్ల అప్పుడు కూడా ఈయనే జిఎస్టీ వసూలు చేశారు. జిఎస్టీ అంటే అక్కడ ఒక నానుడి. ఇప్పుడు జే ట్యాక్స్ అంటాం కదా, జగన్మోహన్ రెడ్డి గారి ట్యాక్స్ని జే ట్యాక్స్ అంటాం కదా, అట్లా జిఎస్టీ అనేది ఒకటి ఉందట. ఎకరాకి రెండు లక్షల నుంచి ఐదు లక్షలు వసూలు చేస్తారట. అదే అసైన్డ్ భూమి అనుకోండి, అసైన్డ్ భూమికి దాదాపుగా ఆ భూమి వాల్యూలో సగాటికి సగం ఇవ్వాలట. అలాగే అపార్ట్మెంట్ అయితే ఫ్లాట్లను బట్టి శిస్తు వసూలు ఉంటుందట, జిఎస్టీ వసూలు. ఈ రకంగా ప్రైవేటు జిఎస్టీ ద్వారా కేంద్ర ప్రభుత్వం వేసే జిఎస్టీ ఎలాగూ ఉంటుంది, ఈ సదరు ఎమ్మెల్యే గారు ప్రైవేటు జిఎస్టీ పేరుతో వసూళ్లు చేస్తున్నారట. దీని మీద పెద్ద ఎత్తున గందరగోళం జరిగింది. ఈ అక్రమ లేఅవుట్లకు సంబంధించి ఒక తన్ రెడ్డి, పోతన్ రెడ్డి, ఎందుకు ఇంకా పేరు చెప్తా, పోతన్ రెడ్డి అనే వ్యక్తి మీద చాలా పెద్ద ఎత్తున ఆరోపణలు వచ్చినాయి. దాదాపు వందల ఎకరాల్లో అక్రమ లేఅవుట్లు వేశారు. అంబాపురం దగ్గర ఒక వంద ఎకరాల లేఅవుట్ వేశారు. ఆ వంద ఎకరాల లేఅవుట్లో కూడా దాదాపు ఆ వంద ఎకరాల అనేక మంది దగ్గర తీసుకొని బెదిరించి తక్కువ ధరకు తీసుకొని వాటిని అక్రమ లేఅవుట్లు వేసి అమ్మేస్తున్నారు అంకణాల్లో అని. మరి ఏం చేస్తున్నట్టు ప్రభుత్వం? గతంలో అంటే సరే, మరి ఇప్పుడు నారాయణ గారు చాలా కఠినంగా పనిచేస్తారు. నారాయణ గారు ఎక్కడున్నా కఠినంగా చర్యలు తీసుకుంటారు. డెఫినెట్ హార్డ్ వర్కర్ అని మంచి పేరుంది నారాయణ గారికి. నారాయణ గారు అవినీతి రహితంగా పనిచేస్తారని పేరుంది. ఎక్కడ ఎలాంటి అవకతవకలను కూడా సహించరన్న పేరుంది. మరి సొంత ఇలాకాలోనే ఇన్ని అక్రమ లేఅవుట్లుంటే నారాయణ గారు ఏం చేస్తున్నారన్న ప్రశ్న కూడా ఉత్పన్నమవుతోంది. బహుశా అందుకే ఆ టెన్షన్తోనే ఈ కార్పొరేషన్ ఆఫీసు మీద ఒక దండయాత్రలాగా వెళ్ళారా సదరు ఎమ్మెల్యే అన్న మాట కూడా వినపడుతుంది. ఈ పోతన్ రెడ్డి అనే వ్యక్తికి ఆ సదరు ఎమ్మెల్యే బ్యాక్ బోన్ అని చెప్తున్నారు. గతంలో కూడా దీని మీద ఈనాడులో ఒక కథనం కూడా వచ్చింది. మరి అలాంటి వ్యక్తులు మళ్ళీ ఈ ప్రభుత్వంలో కూడా తమ దందాలు కొనసాగిస్తారా? సో మొత్తం మీద అయితే తెలుగుదేశం పార్టీ నుంచి సరే ఆ కార్యకర్తలు ఏమనుకున్నా, janasena కార్యకర్తలు ఏమనుకున్నా, bjp వాళ్ళు ఫైర్ అయినా పక్కన పెట్టండి, ప్రజల్లో చెడ్డ పేరు వచ్చే అవకాశం చాలా స్పష్టంగా కనపడుతోంది. ఈ సదరు ఎమ్మెల్యే వసూలు చేసే జిఎస్టీని ఆపకపోతే నెల్లూరు ఉమ్మడి జిల్లాలో బ్యాడ్ నేమ్ ఖచ్చితంగా చాలా పెద్ద ఎత్తున వచ్చే అవకాశం కనపడుతోంది. ఇది కేవలం నెల్లూరు జిల్లాకే పరిమితం కాదు, వైఎస్ఆర్సీపీ నుంచి వచ్చిన వాళ్ళు అనేక మంది తెలుగుదేశం పార్టీలో చేరి తెలుగుదేశం పార్టీలో మళ్ళీ పాత దందాలు కొనసాగిస్తున్నారు.
ఇసుకకు సంబంధించి ఇప్పటికే chandrababu నాయుడు గారు వార్నింగ్ ఇచ్చారు. సో ఇసుకను యథేచ్ఛగా అక్రమంగా రీచ్లు తమ అనుయాయులకు కట్టబెట్టుకున్నారని నెల్లూరులో, ఉమ్మడి నెల్లూరు జిల్లాలో సదరు ఎమ్మెల్యేకు ఒక పెద్ద చెడ్డ పేరు కూడా వచ్చింది. దాని మీద chandrababu నాయుడు గారు కూడా సీరియస్ అయ్యారని చెప్తారు. అలాగే ఇప్పుడు జరుగుతున్న అన్ని అంశాల్లో కూడా పాత దందాలు మానకపోతే కఠినంగా శిక్షిస్తామని గట్టి సంకేతం వెళ్ళకపోతే ప్రభుత్వానికి చెడ్డ పేరు. ముఖ్యంగా మనం ఒక అంశాన్ని మనం ఇక్కడ గమనించాల్సిన అవసరం ఉన్నది. డెఫినెట్గా ఆయన సదరు ఎమ్మెల్యే ఆయన అదృష్టం కావచ్చు, చక్కగా గత ప్రభుత్వాన్ని విభేదించి ఆ రోజే తెలుగుదేశం పార్టీలో చేరి అదృష్టవశాత్తు ఇవాళ కూడా మళ్ళీ గెలిచి డెఫినెట్గా ఆయన అదృష్టవంతుడే అని చెప్పాలి. ఇప్పుడు ఏదో జిఎస్టీలు మానేసి చక్కగా పనిచేసుకొని ప్రజల కోసం పనిచేస్తే సో పాతవన్నీ కూడా మాఫీ అవుతాయేమో. ఎందుకంటే chandrababu నాయుడు గారికి అంత దూరం తోడే అంత ప్రయత్నం చేస్తారని నేను అనుకుని సొంత పార్టీలో ఉన్నాడు కాబట్టి అదొక అదృష్టంగానే భావించాలి. కానీ ఇప్పుడు కూడా ఇలాగా చేస్తే ఖచ్చితంగా చెడ్డ పేరు ఖాయం. కానీ ఆ ఎమ్మెల్యే ప్రజల కోసం మాత్రం ఎక్కడ కావాలంటే అక్కడ మురుగునీటి కాలువలు శుభ్రం చేయకపోతే వెళ్ళి మురుగునీటి కాలువల్లో నిలబడతాడు, ప్రజల కోసం వెళ్ళి ధర్నా ధర్నాలు చేస్తారు, ప్రజల కోసమే నేను ఉన్నానంటూ చాలా చాలా సమస్యల పరిష్కారం కోసం అధికారులతో గొడవ పడతారు. సో మనం ఇందాక సిఐని ఎట్లయితే దుర్భాషలు ఆడారో అట్లా చాలామంది అధికారులను బెదిరిస్తారు, ఇవన్నీ చేస్తారు. సో ఒకవైపు ఏమో ప్రజల కోసం పాటుపడతాడన్న పేరు, ఒకవైపు ఏమో జిఎస్టీ పేరుతో వసూలు చేస్తాడన్న ఒక చెడ్డ పేరు కూడా ఉంది. మరి ప్రభుత్వం దీని మీద సీరియస్గా తీసుకోకపోతే పార్టీకి నష్టం, ప్రభుత్వానికి నష్టం. ఇది కూటమి ప్రభుత్వం కాబట్టి వాచ్ డాగ్ లాగా మాలాంటి ఛానళ్ళు సద్విమర్శలు చేయాలి కాబట్టి డెఫినెట్గా ఇది ప్రజల దృష్టికి తీసుకొస్తున్నాం. డెఫినెట్గా నెల్లూరు జిల్లానే కాదు, ఏ జిల్లాలో అయినా ఇలాంటి అక్రమాలు జరుగుతుంటే Kiran TV దృష్టికి తీసుకురండి, ఖచ్చితంగా వాటిని ఎక్స్పోజ్ చేసే ప్రయత్నం చేస్తాం. ప్రభుత్వ దృష్టికి దీన్ని తీసుకెళ్లే ప్రయత్నం Kiran TV గట్టిగానే చేస్తుంది. నమస్తే.